గాళాలతో పట్టిన చేపలు చూడండి ఫ్రెండ్స్. మా చెరువులో మేము తవుడు, మైదా పిండి, అంగన్వాడి పిండి పిసికి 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 పెడుతున్నాం. అది అప్పలు చేసినప్పుడు కూడా అంత పిసకం, కానీ చేపల కోసం మాత్రం చాలా పిసికి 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 మరీ పెడుతున్నాం. అవి పడతాయో పడవో కూడా తెలియదు. కంట్రీ అది ఇసిరేస్తే పోయి చెరువు మధ్యలో పడ్డది చూడండి. పడిన ఒక గంట సేపు దాకా అక్కడ కూర్చొని కూర్చొని దాన్ని చూసి చూసి కళ్ళు మొత్తం గుంజుకపోతున్నాయి. డబ్బా ఒకేసారి కదిలినట్టు అనిపించింది ఫ్రెండ్స్. చూస్తున్నాం, ఆహా పడిందని లాగుతున్నాం ఫ్రెండ్స్. లాగుతుంటే అది లాగుతుంది, మేము లాగుతున్నాము, అది లాగుతుంది, మేము లాగుతున్నాం. అది బయటికి తీయడానికి చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. అది అటు లాగుతుంది, మేము ఇటు లాగుతున్నాం. మధ్యలో కంప ఉంది, ఆ కంపకి పెడుతున్నాయి. ఆ కంపని తప్పించి తీయాలంటే కొంచెం కష్టతరంగా మారింది. కంపకు పట్టింది ఫ్రెండ్స్. కంపకు పట్టి కాసేపు అట్లా వదిలిపెట్టిన తర్వాతకి ఆ కంప నుంచి తప్పించి చివరికి లాగుతున్నాం. ఆ చేప మాత్రం ఆ నాచులో కనపడ కూడా కనపడతలేదు ఫ్రెండ్స్. అది చూడండి, ఆ నాచు మొత్తం పేరుకుపోయి ఆ చేప అసలు కనపడనే కనపడట్లేదు. చివరికి వచ్చింది. రాగానే దాన్ని గట్టిగా పట్టుకొని ఆ సంచిలో వేసుకున్న దాకా మా కాళ్ళు మాత్రం ఇట్లా షేక్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఆ తీసి సంచిలో వేసుకున్న తర్వాతకి చేప మనది అన్న ఫీలింగ్ వచ్చింది. ఇలాంటి చేపలు మేము మొత్తం 3 పట్టినాం ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.